ఇప్పుడే ఆలయానికి సంబంధించి ఈ ఆలయాన్ని ఎవరైతే కట్టారో వాళ్ళ వారసులు అనే వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు ఈ ఆలయానికి సంబంధించిన స్టోరీ అనేది చెప్పారు. మొత్తానికి వచ్చేటప్పటికి ఈ ఆలయం ముందుగా అయితే గర్భగుడి, మనం ఫస్ట్ చూసిన గర్భగుడి ఏదైతే ఉందో స్వామిగారి గర్భగుడి వరకే ఉంది. ఆ తర్వాత భక్తుల రద్దీ పెరగడంతో ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖలోకి వెళ్ళిన తర్వాత గుడి డెవలప్మెంట్ అనేది ఎక్కువగా పెరిగిందంట. అయితే అంతకంటే ముందు ఆలయానికి చుట్టూ కూడా భక్తులు వచ్చినప్పుడు వాళ్ళు పడుకోవడానికి కానీ, ఇక్కడ స్టే చేయడానికి, వంటలు చేసుకుని తినడానికి వాటికి సదుపాయాలుగా ఇక్కడ చిన్న చిన్న మండపాలు అనేవి ఉంటూ ఉండేవట. తర్వాత తర్వాత ఈ మండపాలన్నీ పడగొట్టేసిన తర్వాత ఇదంతా క్లీన్ చేయడం జరిగింది. కేవలం కొండ మాత్రమే ఉండేదంట. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఈ ఆలయాలు కూడా ఎంతో పురాతనమైనవి. ఎప్పటి నుండో కూడా ఇక్కడ ఒక గుండం కూడా ఉండేది. ఆ గుండంలోనే వచ్చిన వాళ్ళు భక్తులందరూ కూడా స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకునే వాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. ఈ ఆలయంలో కూడా ఇక్కడ కూడా మనకి mallikarjuna swamy అలాగే భ్రమరాంబ అమ్మవారు ఇద్దరు కూడా కనిపిస్తున్నారు. అక్కడేమో మనం చూసింది పెద్ద ఆలయం, ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న చిన్న ఆలయాలు అనేవి దర్శనమిస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా పాదాలు కూడా ఉన్నాయి, అమ్మవారి స్వామివారి పాదాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా గుండంలో స్నానం చేసి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి పాదాలకు నమస్కరించుకొని ఇక్కడున్న అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని అక్కడికి వెళ్ళి mallikarjuna swamy ని అలాగే భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకునే వాళ్ళు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ఆలయంలో వచ్చేటప్పటికి ప్రతిరోజు కూడా నిత్యాన్నదాన కార్యక్రమాలు కూడా ఈ ఆలయంలో జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వచ్చేటప్పటికి శివరాత్రికి అలాగే కార్తీక మాసంలోనూ శ్రావణ మాసంలోనూ ఇంకా ఎక్కువ అన్నదాన కార్యక్రమాలు అనేవి ఇంకా విశిష్టంగా జరుగుతూ ఉంటాయి అని చెప్పి ధర్మకర్తలు కూడా చెప్తూ ఉన్నారు. ఆలయానికి వచ్చే భక్తులు కూడా అన్నదాన కార్యక్రమాలకి విరాళాలు కూడా ఇస్తూ ఉంటారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే మొత్తానికైతే ఇప్పటికీ కూడా ఈ ఆలయంలో మాత్రం ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక స్వరంగం గురించి చెప్పుకున్నాం కాబట్టి స్వరంగం దగ్గరికి వచ్చేటప్పటికి ఈ స్వరంగం మొత్తం కూడా శ్రీశైలం వరకు దారి ఉంటుంది. కానీ మొదటగా వచ్చేటప్పటికి ఎంటర్ అయిన తర్వాత ఒక వెయ్యి మీటర్లు ముందుకు వెళ్తే కనుక ఇప్పుడు ప్రజెంట్ ఉన్న శివలింగం ఎక్కడైతే ఉందో అదే శివలింగానికి కింద వైపున మరొక శివలింగం కూడా ఉంటుందంట. ఆ శివలింగానికి కూడా ఒకప్పుడు పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అదంతా చీకటిగా అయిపోయి పాతబడిపోవడం వల్ల ఒక వంద మీటర్ల వరకు లోపలికి వెళ్ళి అక్కడ ఇప్పటికీ కూడా ప్రతిరోజు స్వామివారికి దీపం అనేది వెలిగించి వస్తూ ఉంటారంట. కానీ అంత దూరం అయితే వెళ్ళి శివలింగం వరకు వెళ్ళే సాహసం అయితే ఇప్పుడు అయితే ఎవరు చేయట్లేదు అని చెప్తున్నారు. వెళ్ళడానికి వీలు కూడా అవ్వదు. కొంచెం దూరం వరకు కొంచెం ఒంగొని నడుచుకుంటూ వెళ్ళాలి, ఆ తర్వాత పాక్కుంటూ వెళ్ళాలంట. సో ఇప్పుడు అది కొంచెం ఇంపాసిబుల్ కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక వంద మీటర్ల వరకు మాత్రం వెళ్ళి పూజా కార్యక్రమాలు అనేవి అక్కడే నిర్వహించి వెనక్కి వస్తూ ఉన్నారు. పూర్వకాలంలో మాత్రం ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ దారి ద్వారానే శ్రీశైలానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకునే వాళ్ళు అని చెప్పి గుడికి సంబంధించిన ధర్మకర్తలు అయితే మనకి చెప్తూ ఉన్నారు. మొత్తానికైతే ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది, ఎంతో ప్రాధాన్యత ఉంది, ఎంతో చరిత్ర కూడా ఉంది. తప్పకుండా దర్శించుకోవాల్సిన ప్రత్యేకమైన ఆలయం అని అయితే చెప్పుకోవచ్చు. ఈ ఆలయానికి మీరు కూడా వీలైతే తప్పకుండా వచ్చి దర్శనం చేసుకొని ఆ స్వామివారి కృపకు పాత్రలవ్వాలని andhraprabha తరపున కోరుకుంటూ ఉన్నాము. Keep watching Andhraprabha. Thank you so much.